BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం ఒక గంభీరమైనటువంటి విషయాన్ని చర్చించబోతున్నాం. వందేళ్ల కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ గమ్యం గమనం అనే పుస్తకాన్ని ప్రొఫెసర్ పట్టా వెంకటేశ్వర్లు గారు రాశారు. వారు చంచల్గూడ డిగ్రీ కాలేజీలో ప్రొఫెసర్ గా పనిచేస్తున్నారు. వారు నుండి ఈ విషయాలపైన ఎందుకు ఈ పుస్తకం రాయాల్సి వచ్చిందో, ఇప్పుడు వాటి ఏ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో వారిని అడిగి తెలుసుకుందాం. వెంకటేశ్వర్లు గారు నమస్కారం అండి.
నమస్తే.
ఒక గొప్ప ప్రయత్నం చేశారు ఈ పుస్తకం మీరు రాసి. అయితే ఈ వందేళ్ల పూర్తి చేసుకున్నటువంటి కమ్యూనిస్టు పార్టీ పైన ఒక బుక్ రావటం, అది కూడా ఆ బుక్ ఆ పార్టీ యొక్క గమ్యం ఏమిటి, గమనం ఏమిటి అనేటువంటి అంశాల మీద రాయాలని మీరు ఎందుకు అనుకున్నారు? ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత ఏమిటి?
ముందుగా ప్రేక్షకులకి నమస్కారాలు. వందేళ్లకు అనేది ఒక ఉద్యమానికి దేనికైనా కానీ ఒక బెంచ్ మార్క్. సో కాబట్టి ఆ వందేళ్ల కాలంలో
ఒక బెంచ్ వరకు వందేళ్లు పట్టాలనా సార్?
అంటే వందేళ్ళు అనేది ఒక పారామీటర్.
ఓకే
20 ఏళ్ళు పెట్టవచ్చు, 50 ఏళ్ళు పెట్టుకోవచ్చు, 100 ఏళ్ళు అని పెట్టుకోవచ్చు. సో ఒక బెంచ్ మార్క్ 100 ఇయర్స్ అని చాలా పెద్ద లాంగ్ బెంచ్ మార్క్.
ఓకే ఓకే.
ఈ లాంగ్ బెంచ్ మార్క్ లో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి 100 ఏళ్ళు పూర్తయింది. సహజంగానే ఈ 100 ఏళ్ళలో వాళ్ళు సాధించింది ఏంటి, ఇంకా సాధించలేక మిగిలిపోయిన అంశం ఏంటి అనేది ఒక చర్చకు వీలు కలగాలి. సో ఆ రకంగా చూసినప్పుడు మన దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు ఒకప్పుడు ఒక బ్రహ్మాండమైన ప్రభావాన్ని చూపించాయి. ఈ రోజు చూసినట్లయితే గతం కంటే వాళ్ళ ప్రభావం తగ్గిందని వాళ్ళే చెప్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీలు వాళ్ళ రిపోర్ట్లలో రాసుకున్నాయి. సో అందుకని ఎందుకు తగ్గిపోయారు, ఏంటి అసలు దాని కారణాలు ఏంటి అనేది కూడా ఒక నిజాయితీగా ఒక సైంటిఫిక్ వేలో చర్చ జరగాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఈ పుస్తకం ఎలాంటిదంటే చరిత్ర కాదు. అంటే వాళ్ళు ఎప్పుడు పుట్టారు, ఎప్పుడెప్పుడు ఏ కార్యక్రమం చేశారు, ఏ సంవత్సరంలో చేశారు అనే చరిత్ర కాదు.
మరేంటి?
ఈ పుస్తకం ప్రధానంగా ఏంటంటే వాళ్ళ ప్రోగ్రామ్స్, అంటే వాళ్ళ రాజకీయ కార్యక్రమం, రాజకీయ
ఓ, దాన్ని కూడా ఇందులో మీరు పేర్కొన్నారు. వాళ్ళు ఏం చెప్పారు, ఏం కార్యక్రమం ప్రకటించారు?
అసలు ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత ఏంటంటే వాళ్ళ కమ్యూనిస్టు పార్టీల రాజకీయ కార్యక్రమాలని మొత్తంగా అన్ని రాజకీయ పార్టీలు, not only ఒక సిపిఎం పార్టీ లేదా సిపిఐ అని కాదు, నక్సలైట్ పార్టీలు, అన్ని కమ్యూనిస్టు పార్టీల యొక్క రాజకీయ కార్యక్రమాల్ని చాలా క్షుణ్ణంగా ఇది పరిశీలించింది.
okay
ఇది ఈ యొక్క బుక్ ప్రత్యేకత అన్నమాట. ఇట్లా నాకు తెలిసి తెలుగులో ఇలాంటి బుక్ అయితే రాలేదు.
ఓకే,
ఒక పార్టీ ప్రోగ్రామ్ని రిఫరెన్స్ చేసుకుంటూ రాయటం అనేది రాయలేదు.
ఒక గొప్ప ప్రయత్నం చేశారు మీరు.
సో ఇది ఈ పుస్తకము. అది ఎక్కడ నుంచి చూసామంటే 1922 నుండి కమ్యూనిస్ట్ పార్టీ స్థాపకుడుగా ఎంఎన్ రాయ్ తాష్కెంట్ లో దీన్ని పార్టీని ప్రారంభించాడు.
ఓకే
ఆయన బుక్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది అనమాట. ఆయన అభిప్రాయాలు ఏంటి, ఆయన ఏం చెప్పాడు కమ్యూనిస్ట్ పార్టీ గురించి ఆ రోజుల్లో. తర్వాత లేటెస్ట్ గా స్టిల్ టుడే ఈ పుస్తకం పరిశీలన చేసింది.
ఓకే,
ఇది ఈ పుస్తక ప్రత్యేకత.
చాలా సంతోషం అండి, మంచి విషయం. వెంకటేశ్వర్లు గారు, కమ్యూనిస్టు పార్టీల రాజకీయ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రధానంగా ఈ పుస్తకం రాయటం అనేది మంచి విషయం. అయితే జనరల్ గా మీకు ఆ కమ్యూనిస్టు పార్టీలతోటి ఏమైనా సంబంధం ఉందా? దాన్ని ఎలా రాశారు? ఒకటి, సంబంధం ఉండే రాయాలని ఏమి లేదు, చదివి కూడా రాయొచ్చు. అయితే సాధారణంగా కార్యక్రమాలు అర్ధ భూస్వామ్య, అర్ధ పెట్టుబడిదారి అని, అర్ధ వలస అని ఉంటుంది.
వలస.
వ్యవసాయక విప్లవం ఇరుసు అనేటువంటి విప్లవానికి ఇరుసు అని కూడా భావిస్తారు కమ్యూనిస్టు పార్టీలు, సాధారణంగా అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు. అలాంటప్పుడు అదే విప్లవ కార్యక్రమాన్ని రాసుకున్నప్పుడు దానిపైన అది ముందుకు పోవట్లేదా, లేక సరైనది కాదనా, లేక ఏంటి మీ ఉద్దేశం?
అయితే ఈ కార్యక్రమంలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు పేరు వాళ్ళు జనత ప్రజాస్వామిక విప్లవం అని చెప్పినా, ప్రజాతంత్ర విప్లవం అని చెప్పినా, లేదా నూతన వ్యవసాయ విప్లవం అని చెప్పినా కూడా, ప్రజాస్వామ్య విప్లవం చెప్పినా కూడా అన్నిట్లో ఒక కామన్ అంశం ఏంటంటే వ్యవసాయక విప్లవం ఇరుసుగా ఉంటుంది.
నూతన ప్రజాస్వామిక విప్లవం అని చెప్పిన,
ఇది కామన్ పాయింట్. దీనికి అదనంగా కొన్ని పాయింట్స్ తేడా ఉండొచ్చు. అర్ధ భూస్వామ్యం అని, అర్ధ వలస అని, అర్ధ పెట్టుబడిదారని, అర్ధలని చాలా అర్థాలు ఉన్నాయి.
అర్ధ పెట్టుబడిదారని, <laughs>
ఈవెన్ వీరన వర్గం వాళ్ళు కూడా యాడ్ చేసిన కొత్త అర్థం ఏంటంటే అర్ధ బ్రాహ్మణని యాడ్ చేశారు వాళ్ళు. సో అన్ని అర్ధ అర్థంలో ఉంటాయి కాబట్టి సో ఇది అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు ఒక లైన్లో చెప్పాలంటే ఏంటంటే అర్ధ భూస్వామ్య, అర్ధ వలస, బూర్జువా భూస్వామ్య లేదా అర్ధ బ్రాహ్మణ సమాజం అని ఒక లైన్లో చెప్పవచ్చు అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు.
ఓకే,
అయితే ఒకటి రెండు కొత్తగా కొన్ని పార్టీలు వాళ్ళు మాత్రం ఈ ప్రోగ్రామ్ కాకుండా సోషలిస్ట్ విప్లవ ప్రోగ్రామ్ని బేస్ చేసుకొని చెప్తా ఉన్నారు కొన్ని గ్రూపులు, వ్యక్తులుగా.
అవును అవును,
కానీ మెజారిటీ కమ్యూనిస్టు పార్టీలు అయితే అన్ని కూడా వ్యవసాయ విప్లవం ఇరుసు అనే ఒక బేస్ మీదనే చెప్తున్నాయి.
ఆ విషయాన్నే చెప్తున్నాయి.
ఎందుకు వ్యవసాయ విప్లవం ఇరుసు అనేది భావించారనేది ఒక ముఖ్యమైన ప్రశ్నగా తీసుకోవాలి. మనకు చరిత్రలో అంటే యూరోపియన్ చరిత్రలో అక్కడ బూర్జువా విప్లవాలు వచ్చిన తర్వాత, అంటే బూర్జువా విప్లవాలు భూస్వామ్య వ్యవస్థ వ్యతిరేకంగా అక్కడ వాళ్ళని వెనక్కి నెట్టి వాళ్ళని ధ్వంసం చేసి పెట్టుబడిదారులు రాజ్యంలోకి వచ్చారు. అంటే ఒక ప్రజాతంత్ర ప్రోగ్రామ్
చైనాలో కూడా అలాంటి విప్లవం వచ్చింది మావో నాయకత్వంలో,
చైనాలో అలాంటిది వచ్చింది. సో కాబట్టి ఏంటంటే ఒక ప్రజాతంత్ర విప్లవం కావాల్సిన ప్రోగ్రామ్ మొత్తం కూడా అక్కడ బూర్జువాలే దాన్ని ఫుల్ఫిల్ చేశారు. చారిత్రకంగా ఇండియాకున్న ప్రత్యేక పరిస్థితి ఏంటంటే ఇండియాలో బూర్జువా వ్యవస్థ ఇక్కడ పుట్టలే, బయట నుంచి వచ్చింది. ఇంగ్లాండ్ సామ్రాజ్యవాదం నుండి ఇండియాలోకి వచ్చింది క్యాపిటలిజం అనేది.
ఇక్కడికి వచ్చింది. ఓకే,
సో వచ్చినప్పుడు కమ్యూనిస్టులు ఏమంచనా వేశారంటే అది ఇక్కడ ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థని నాశనం చేయకుండా భూస్వామ్య వర్గాలతో మిలాఖత్ అయింది. అంటే వాళ్ళని పతనం చేయకుండా వాళ్ళతో మిలాఖత్ అయింది.
బ్రిటిష్ ప్రభుత్వం
మిలాఖతు కావటం వల్ల ఏమవుతుందంటే భూస్వామ్య అవశేషాలు ఇంకా కొనసాగుతున్నాయి కాబట్టి ఆ చారిత్రక కర్తవ్యాన్ని పూర్తి చేయాల్సినటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఆ సందర్భంలో భాగంగా ఈ అర్ధ ప్రజెంట్ అప్పుడు భూస్వామ్య వ్యవస్థ అన్నారు, ప్రజెంట్ అర్ధ భూస్వామ్య వ్యవస్థ అంటున్నారు. కాబట్టి మన విప్లవానికి వ్యవసాయ విప్లవం ఇరుసుగా ఉంటుందనేటటువంటి ఒక అంచనాకు దాదాపుగా అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు అంచనా వేసుకున్నాయి.
అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు వచ్చాయి.
ఇది నేపథ్యం అన్నమాట అర్ధ భూస్వామ్యం ఎలా అనే దానికి. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా చాలా చర్చలు జరిగినాయి. అసలు అర్ధ భూస్వామ్యం కూడా ఉందనే డిబేట్ కూడా చర్చ జరుగుతుంది వచ్చేసింది అనేది.
ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు పెట్టుబడిదారు విధానమే వచ్చేసింది. కమ్యూనిస్ట్ పార్టీలో కూడా చర్చ జరుగుతుంది.
ఇప్పుడే కాదు, అసలు ఎంఎన్ రాయ్ అనే అతను 1922లోనే అన్నాడు. ఆయన భూస్వామ్యం ఇండియాలో ఏం లేదు 22లో అన్నాడు ఎంఎన్ రాయ్.
22లో
సో మనం సోషలిస్ట్ వ్యవస్థలోకే వెళ్ళాలి కాబట్టి క్యాపిటలిజం మీదనే ఫైట్ చేయడం అనేటటువంటి ఒక చర్చ ఎంఎన్ రాయ్ చేశాడు. ఎంఎన్ రాయ్ కాదు, మార్క్సిస్ట్ హిస్టోరియన్ డిడి కోశాంబి, ఆయన అభిప్రాయం కూడా సేమ్ ఇదే. ఆయన కూడా భూస్వామ్య వ్యవస్థ భారతదేశంలో లేదు, సోషలిస్ట్ విప్లవం కోసం పనిచేయటం అనేటటువంటి అనేదాన్ని కూడా ఆయన కూడా వినిపించారు. కానీ కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రం వాళ్ళు ప్రోగ్రామ్ రాసుకున్నప్పుడు మాత్రము లేదు కూడా భూస్వామ్య వ్యవస్థ ఉంది కాబట్టి వ్యవసాయ విప్లవం ఇరుసైనటువంటి వాళ్ళు దాని చర్చ జరిగింది. అయితే దీని మీద
వెంకటేశ్వర గారు, ఇప్పటికీ భారతదేశము వ్యవసాయక దేశమా పెట్టుబడిదారు దేశమా అనే చర్చ కూడా ఇంకా పరిష్కారం కాలే కమ్యూనిస్ట్ పార్టీల మధ్య.
ఎగ్జాక్ట్లీ అయితే దీని మీద 6970 ఆ కాలంలో, 70 కాలంలో EPW ఒక పెద్ద మ్యాగజైన్ ఒకటి ఉంది, Political weekly.
అవును, ఎకనామికల్ పొలిటికల్.
దాంట్లో ఎక్కువ మంది లెఫ్టిస్ట్ ఎకానమిస్టులే దాంట్లో రాస్తుంటారు.
అవును,
అప్పుడు దేశవ్యాప్తంగా దాని మీద చర్చ
ఈ అంశం మీద జరిగింది చర్చ.
చేసింది. ఆ ఇంటర్నేషనల్ ఎకానమిస్టులు, ఇంటర్నేషనల్ లెఫ్టిస్ట్ మార్క్సిస్ట్ మేధావులు కూడా అది 70s లో 70వ కాలంలో డిబేట్ చేశారు.
ఏ సంవత్సరం అది చేశారు? ఓకే.
వాళ్ళు అల్టిమేట్ ఏం తేల్చారంటే అంతర్జాతీయంగా అన్ని దేశాల్లో పెట్టుబడిదారి విధానం అనేది వచ్చిన తర్వాత ఇక భూస్వామ్య వ్యవస్థ ఉందని అనుకోవటంలో అర్థం లేదన్నమాట చేశారు. సో తర్వాత కొంతమంది ఎకానమిస్టులు ఏమంటారంటే ఓకే, కానీ గ్రామాల్లో ఇంకా రైతాంగం ఉంది, కూలీలు అనే వాళ్ళు ఉన్నారు. కాకపోతే క్యాపిటలిజం అనే వ్యవస్థ వచ్చినప్పటికీ ఉత్పత్తి సంబంధాలు మొత్తం కూడా ఆ రకంగా మారినప్పటికీ కూడా చిన్న రైతుల మీద, వ్యవసాయ కూలీల మీద ప్రధానంగా ఫోకస్ చేస్తూ ఫైట్ చేయమన్నటువంటి ఒక డిబేట్ కూడా దాంట్లో చేశారు. నేను ఈ బుక్ లో సరే నేను 70లో డిస్కషన్ అదొక జరిగినప్పటికీ కూడా లేటెస్ట్ డేటాను కూడా చూశాను నేను. మనకు వ్యవసాయక సర్వేని చేస్తుంటది, భారతదేశంలో కమతాలు ఎన్ని, రైతులు ఎంతమంది, ఏ స్థాయి కమతాలు ఎన్ని ఉన్నాయని కూడా ఒక మనకు డేటా ఉన్నది. 2005లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సర్వే ప్రకారంగా వాళ్ళు మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న ల్యాండ్ హోల్డింగ్స్ ప్యాటర్న్స్ ఏంటి, అందులో రైతులు ఏ ఏ స్థాయిలో ఎంతెంత మంది ఉన్నారని కూడా ఒక మనకు లెక్క దొరికింది. అందులో లెక్క చూస్తే పెద్ద రైతులు, మనం అప్పుడు పెద్ద రైతులు ఆ భూస్వాముల పదం వాడేటటువంటి అవకాశం లేదు. అప్పుడు వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు ఉన్న భూస్వాములు ఉండే. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఇవాళ పెద్ద రైతులే అంటున్నాం. పెద్ద రైతులు అంటే అర్థం ఏంటంటే 25 ఎకరాల పైన ఉన్న వాళ్ళని పెద్ద రైతులు అన్నమాట అంటుంటాం. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు ఉన్న మొత్తం వాళ్ళ చేతుల్లో భూమి ఎంత ఉందంటే, వాళ్ళ పర్సెంటేజ్ భూమి ఎంత అంటే జస్ట్ 11.3%
ఆ పెద్ద రైతులు అనే భూస్వాముల చేతుల్లో వందల వేల ఎకరాలన్నీ పోయినాయి.
చేతుల్లో ఉంది, పోయినాయి.
ఓ, మరి అది ఎవరి చేతిలో పోయింది?
పైగా మొత్తం రైతుల సంఖ్య మీరు వండర్ అవుతారు, 0.6%. భూమి పరంగా తీసుకుంటే 11.3%.
3%.
మరి 11.3% ఉన్న మొత్తం హోల్డింగ్ లో ఉన్న వాళ్ళని ఇవాళ భూస్వామ్య వ్యవస్థ ఉందని కానీ అర్ధ భూస్వామ్య వ్యవస్థ ఉందని కానీ ఎలా నిర్ధారిస్తామనేది
ఒక బిగ్ మిలియన్ క్వశ్చన్
క్వశ్చన్. అయినప్పటికీ డేటా అంతా తెలుసు కమ్యూనిస్టు పార్టీలకు, కానీ వాళ్ళు ఇంకా అర్ధ భూస్వామ్యం ఉందనే మాట వాడుతా ఉన్నారు. సో దాన్ని బట్టి అర్ధ భూస్వామ్యం లేదు అన్నప్పుడు ఏమవుతుందంటే వ్యవసాయ విప్లవం ఇరుసు ఏదైతే కీలకమైన ఒక అంశం ఉందో అది ప్రశ్నార్థకంగా మారింది.
మారింది.
సో కాబట్టి అది ఇప్పుడు సమస్య.
అలాగనే వెంకటేశ్వర్లు గారు, కమ్యూనిస్టుల పైన ఒక పెద్ద విమర్శ ఉంది. ఏంటంటే వాళ్ళు కులాన్ని పట్టించుకోరు, వాళ్ళకు వర్గం తప్ప కులం పట్టదు అని. నిజానికి దానిపైన కూడా మీ బుక్లో ఏమైనా రాశారా? రాయకున్నా మీ అభిప్రాయం ఏంటి?
నా బుక్లో దీని మీద ఒక చాప్టర్ రాశాను నేను. ఈ ప్రశ్న నేను స్టూడెంట్గా ఉన్న రోజుల్లో కూడా వేసేవాడిని, కమ్యూనిస్టుల కులాన్ని పట్టించుకోలేని మాట ఎవరో అంటే నేను దాన్ని పట్టుకొని నేను కూడా అదే విధంగా యాజ్ it is గా అనేవాడిని. ఇప్పటికీ చాలా మంది అదే విమర్శ చేస్తున్నారు కూడా. ఆ ప్రశ్న మీద ఇంకో ప్రశ్న నాకు వచ్చిన ప్రశ్న ఏంటంటే, కమ్యూనిస్టులు 1920లో పుట్టారు అంటే ఇప్పుడు 100 ఏళ్ళు కావస్తుంది. ఈ 100 ఏళ్ల కాలంలో దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో చాలా సంవత్సరాలుగా వాళ్ళు ఫైట్ చేస్తున్నారు కదా, ఉద్యమాలు చేస్తున్నారు. ఉద్యమాలు చేయాలంటే జన సమూహాలు కావాలి, అలాంటి వర్గాలు కావాలనుకుందాం. మరి వర్గాలు కావాలంటే వాళ్ళు ఏమన్నా రష్యా నుండి చైనా నుంచి తెచ్చుకుంటారు ఇక్కడికైనా వర్గాల్ని? లేదు కదా, ఇక్కడ జనాల్ని ఆర్గనైజ్ చేస్తారు కదా.
అంతే కదా.
అంటే ఇక్కడ ఉన్న జనాలు పట్టించుకున్నారు వాళ్ళు. అయితే ఎలా పట్టించుకున్నది ప్రశ్న ఒకటి వస్తుంది. పరిశీలనలో నా బుక్ లో నేనేం చూశానంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలు ఉంటాయి, కలుగిత గీసే వాళ్ళని గౌడ్స్ అంటాం మనం, వాళ్ళ పేరుతో గీత కార్మిక సంఘం పెట్టారు. తర్వాత బట్టలు నేసే వాళ్ళని నేతకాని సంఘం అని, తర్వాత ఇట్లా అంటే వృత్తి బేస్ సంఘాలు పెట్టారు. అట్లా చేపలు పట్టే వాళ్ళని మత్స్య కార్మిక సంఘం అని పెట్టారు. అంటే అర్థం ఏంటి, కులాలుగా ఏవైతే వృత్తులు ఉన్నాయో వాళ్ళని ఏదో ఒక రూపంలో వాళ్ళ వృత్తి సంబంధించిన సమస్యలను వాళ్ళు ఆ సెక్షన్ ఆర్గనైజ్ ప్రయత్నం చేశారు. కాబట్టి కులాలను పట్టించుకోలేదనే ప్రశ్న కరెక్ట్ కాదు. అయితే సమస్య ఏంటంటే ఆ పట్టించుకున్న సమస్యలు కేవలము ఆ వర్గాలకి ఏవైతే వేతన సమస్యలు కానీ, కూలీ సమస్యలు కానీ, వాళ్ళకి ఇంకా రావాల్సిన అదనంగా రావాల్సిన ఆదాయాల గురించి దాంట్లో డిమాండ్స్ ఉన్నాయి. కానీ రాజ్యాంగపరమైన హక్కులు కొన్ని అంశాలు ఉన్నాయి, ఒక అంశం మాత్రమే ఉంది.
రాజ్యాంగపర హక్కులు
కానీ ఆ వర్గాలకు ఎడ్యుకేషన్ అనే సమస్య ఉంది, రాజకీయాలు అనేటటువంటి సమస్య ఉంది, ఆ కులాలు ఇతర వృత్తుల పోయేటటువంటి సమస్య ఉంది. సో ఇవన్నీ ఉన్నాయి, కానీ ఆ విషయాన్ని అడ్రస్ చేయలేదు. సో అక్కడ గ్యాప్ ఉంది కమ్యూనిస్టులకు. లేటెస్ట్ గా మీకు మంచి ఉదాహరణ చెప్తాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ జనాభా లెక్కలు చేసి 42% రిజర్వేషన్ ని రాజకీయంగా, ఎంప్లాయ్మెంట్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా ఇవ్వబోతా ఉంది. అంటే 75 ఏళ్ల తర్వాత ఒక బూర్జువా పార్టీ, ఒక పొలిటికల్ పార్టీ బీసీలకు రాజకీయ హక్కుల మీద చట్టం చేయబోతాం. ఇది న్యాయం. కానీ విప్లవ పార్టీలు అనేటటువంటి కమ్యూనిస్టు పార్టీలకు ఆ వర్గాల రాజకీయ హక్కులు ఏంటి? శాసనసభల్లో, పార్లమెంటుల్లో, లేదా ఇతర ఎమ్మెల్యేల్లో, తర్వాత గ్రామీణ స్థాయిలో, జిల్లా స్థాయిలో అంటానికి వాళ్ళ ప్రోగ్రామ్ లేదు. అంటే రాజకీయపరమైన విషయాల్లో వాళ్ళకు ప్రోగ్రామ్ లేదు. అలాగనే ఉద్యోగాలు
ఎందుకు వాళ్ళు బలపరిచారు కదా, అది సరైనదని అన్నారు కదా.
బలపరచడం వేరు. ఒక పొలిటికల్ పార్టీ తనే ఒక ప్రోగ్రాం పెట్టాలి తన వర్గాల కోసం, తన వర్గాలు రాజకీయ రంగంలో పోవటానికి, తన వర్గాలు సేవా రంగంలో పోవటానికి.
అంటే బూర్జువా ప్రభుత్వాల కంటే ముందే ప్రజల తరఫున డిమాండ్లు తీసుకొని ప్రభుత్వం ముందు పెట్టలేకపోయారంటారు.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు వాళ్ళు భూములు పంచాలని డిమాండ్ ఎప్పటి నుంచో కమ్యూనిస్టులు పుట్టిన కాడ చేస్తున్నారు.
ఉన్నది.
గుడ్, మంచిది. వ్యవసాయ రంగంలో భూములు పంచాలి, కొద్ది కులాల వాళ్ళకి, కొన్ని వర్గాల వారికి భూమి సెంట్రలైజ్ ఉంది కాబట్టి అలా ఉండటం సరైంది కాదు. ప్రజాస్వామ్యం మనగాలంటే మిగతా వర్గాలు కావాలంటున్నాం, బాగుంది.
అవును.
అలాగే ఈ దేశంలో కుల వ్యవస్థ ఏం చేసిందంటే కొన్ని సంపదల్ని, కొన్ని రంగాల్ని కొన్ని వర్గాలకే ఉంచింది. దాన్ని బ్రేక్ చేయాలంటే ఏం చేయాలి? ఆ రంగాల్లో ఈ వర్గాలకు కూడా అవకాశాలు డిమాండ్ చేయాలి.
ఇది తమిళనాడులో గనక అర్చన గుళ్ళలలో భక్తులు చేసేటువంటి అవకాశాన్ని కూడా దళితులకు కల్పించారట.
అవును,
అలాగే క్షౌరం చేసే కాడ, ఏది ఆ గుళ్ళల్లో ఈ గుండ్లు కొట్టించే కాడ, అది కేవలం వాళ్ళకే కాకుండా ఎవరైనా చేయొచ్చు అని ఇట్లా చేశారట. ఆ విధంగా మీరు అనేది
ఏంటంటే ఇప్పుడు ఇండియాలో జరగాల్సిన మార్పులు ఏంటంటే అన్ని వృత్తులలో మనకాడ వృత్తికి కులానికి ఒక లింక్ ఉంది. పలాని వృత్తి అంటే పలాని కులం వాళ్ళు అనేది అది ఎప్పటి నుంచో వేల ఏళ్ళుగా కొనసాగుతాం.
అనే ఉంది.
ఇవాళ మార్పు అంటే ఏంటంటే ఆ వృత్తి ఆ కులం యొక్క ఆధిపత్యం అనేది దాన్ని తొలగించాలి.
మరి అందుకోసమే కదా కేవీపీఎస్ అనేటువంటి ఒక సంఘం పెట్టారు, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం సార్.
కేవీపీఎస్ పెట్టింది వృత్తుల
మరి అది
కుల వివక్ష పోరాట సంఘం ఏంటి? వాళ్ళ మీద జరిగే దాడులు, సాంఘిక వివక్షలు ఏవైతే ఉన్నాయో, అంటరాంతనం కావచ్చు లేదా దాడులు కావచ్చు, వాటి మీద ఫైటింగ్ కోసం. కానీ వాళ్ళ రాజకీయ హక్కులు కేవీపీఎస్ ఎజెండాలో లేవుగా. వాళ్ళ
అట్లా అదే కుల నిర్మూలన అంశం కూడా అందులో లేదని అంటారు మీరు.
ఇదే కుల నిర్మూలన అంటే. కుల నిర్మూలన అంటే ప్రత్యేక అంశం కాదు. కుల వృత్తి కాకుండా ఈ ఇతర వృత్తుల్లోకి పోవటమే కుల నిర్మూలన.
అవును,
కుల నిర్మూలన అంటే పాత వృత్తులు, పాత ఆదాయాలు కాకుండా కొత్త ఆదాయాలు, కొత్త అవకాశాలు పోవటమే కుల నిర్మూలన,
అంటే అర్హతలను బట్టి పని అంటారు సింపుల్గా.
అంతే. అదే కుల నిర్మూలన అంటే. సో కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్ అంటే ఇతర రంగాల్లో కమ్యూనిస్ట్ పార్టీ ప్రోగ్రామ్ లేకపోవటం వల్ల ఏమవుంది అంటే, సో ఎక్కడైతే ఆ ప్రోగ్రామ్ ఉంటారో జనం అంతా అటు షిఫ్ట్ అయిపోయారు.
మీరు అలాగనే వెంకటేశ్వర గారు మీ బుక్లో ఒక పెద్ద అపవాదు చేశారు కమ్యూనిస్ట్ పార్టీల మీద. ఏంటి అని అంటే మీ ముందు మాటలో మీరు ఈ రాజ్యాంగాన్ని కొంతమంది విప్లవకారులు, విప్లవ కమ్యూనిస్ట్ పార్టీలు బూర్జువా రాజ్యాంగం అంటారు, కానీ ఆ బూర్జువా రాజ్యాంగం ఏర్పడి ఇప్పుడు 75-78 సంవత్సరాలు అయింది. ఆ రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి అంశాల కంటే కూడా మీరు చాలా వెనుకబడి ఉన్నారు అని మీరు పేర్కొన్నారు. నిజమా? ఏ అంశాలపైన ఎలా వెనుకబడి ఉన్నారని మీ అభిప్రాయం?
అసలు ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఇలాంటి ప్రశ్న బహుశా ఎవరు అడగరు నాకు తెలిసి. ఎందుకు అంటున్నామంటే ఇప్పుడే ఇంత ముందుకు మాట్లాడుకున్నాం మన విషయాలు. కమ్యూనిస్టు పార్టీల ప్రోగ్రామ్ కానీ, వాళ్ళ ఫైటింగ్ కానీ, వాళ్ళ విప్లవతత్వం కానీ మనకి ఎక్కడ కనపడుతుందంటే గ్రామీణ సమాజాల్లో భూ పంపిణీ దగ్గర చాలా క్లియర్గా కనపడతా ఉంది.
అవును,
ఎస్, అక్కడ వాళ్ళు వండర్ఫుల్, వాళ్ళ ప్రోగ్రాము వాళ్ళ అంచనాలు కరెక్ట్. అయితే సాయుధ పోరాటం ఇలాంటి జరిగినాయి
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అందుకే జరిగింది, శ్రీకాకుళం పోరాటం అందుకే జరిగింది, కరీంనగర్లోని జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి
ఇవన్నీ జరిగినాయి. అయితే ఇవాళ ఎకానమీలో, ఆర్థిక వ్యవస్థలో ఇలా డామినెంట్ రంగం ఏంటంటే సేవా రంగం, వ్యవసాయ రంగం కాదు. జీడిపిలో అట్ ప్రజెంట్ గా వ్యవసాయ రంగం యొక్క పర్సెంటేజ్ ఎంతంటే 2015లో తీసుకుంటే 13% ఉండే. యాక్చువల్లీ మొత్తం జాతీయ ఆదాయంలో వ్యవసాయ రంగం కాంట్రిబ్యూట్ చేస్తుంది 13%.
13%. మరి వ్యవసాయక దేశం అయినప్పుడు అది ఎక్కువ శాతం ఉండాలి కదా.
అదే అండి, ఇక్కడ డెవలప్మెంట్లో వచ్చినప్పుడు ఇవన్నీ మారతాయి. వ్యవసాయ దేశం కేవలం వ్యవసాయం ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువ ఆదాయము, ఎక్కువ జనాభా వ్యవసాయం మీద ఆధారపడటం కరెక్ట్.
నిజం. అవును,
కానీ ఎకానమీ మారినప్పుడు, క్యాపిటలిస్ట్ ఎకానమీగా మారినప్పుడు అప్పుడు వ్యవసాయ రంగం డౌన్ అవుతుంది.
మారినప్పుడు
ఉదాహరణకు మీరు ఇంగ్లాండ్ తీసుకోండి, 5% ఉంటుంది దాని జీడిపిలో. అమెరికాలో 1% ఉంటుంది, ఓన్లీ 1% జీడిపిలో వాళ్ళ వ్యవసాయ రంగం షేరు. అంటే అర్థం ఏంటి? వ్యవసాయ రంగంలో షేర్ తగ్గి డెవలప్మెంట్ అంటే అర్థం అది, దాని స్థానంలో పారిశ్రామిక రంగం, సేవా రంగం పెరగటం అనేది. సో అట్లన్నమాట. సో కాబట్టి ఇక్కడ మన పరిష్కారం ఎక్కడ చూపిస్తా ఉన్నాం అంటే 13% ఇన్కమ్ కూడా పరిష్కారం చూపిస్తున్నాం. అక్కడ ఇన్కమ్ యాడ్ ఉంది, ఆత్మహత్యలే ఉన్నాయి కదా, పేదరికమే ఉంది కదా, అక్కడేం పరిష్కారం చూపిస్తున్నావు ఆ సెక్షన్స్ కి? అప్పుడు వేల ఏళ్లుగా అక్కడే ఉన్నారు వాళ్ళు. ఇంకా అప్పుడు అక్కడే ఉంచితే అది మార్పు ఎలా అవుతుంది, విప్లవం ఎలా అవుతుంది?
ఇప్పుడు కూడా కాబట్టి ఏం చేయాలంటారు మరి?
సో అందుకే రాజ్యాంగం కొన్న గొప్పతనం ఏంటంటే కాన్స్టిట్యూషన్ ప్రకారంగా అన్ని వర్గాలకు నువ్వు పారిశ్రామికవేత్త అవుతావా కా, నువ్వు చదువుకుంటావా చదువుకో, నువ్వు ఏ రంగంలో ఉద్యోగస్తుడు అవుతావా ఉద్యోగం కా, నువ్వు ఎమ్మెల్యే కాగలుగుతావా ఎమ్మెల్యే కా, ఎంపీ కాగలుగుతావా ఎంపీ, అంటే అన్ని రకాల హక్కులు ఇచ్చింది. ఇలా కాంప్రహెన్సివ్ హక్కుల్లో ఉన్నటువంటి ప్రోగ్రామ్ కాన్స్టిట్యూషన్. ఇంత కాంప్రహెన్సివ్ గా హక్కులు ఉంచేటటువంటి ఉద్యమం కానీ వాళ్ళ ప్రోగ్రామ్ కానీ కమ్యూనిస్ట్ పార్టీ లేదు. లేనప్పుడు మనం అందుకే 75 ఏళ్ళు వెనకబడ్డారు వాళ్ళు, ఒకరోజు కాదు.
అందుకనే వెనకబడి ఉన్నాయి అంటావు.
రాజ్యాంగం కంటే 75 ఏళ్ళు వెనకబడి ఉన్నారు కమ్యూనిస్ట్ పార్టీలు.
కానీ మీరు అంటారు కానీ రాజ్యాంగంలో అవన్నీ ఉన్నమాట నిజమే, కానీ నిజంగా అవి అందరికి అందుతున్నాయండి రాజ్యాంగంలో ఉన్న ఫలాలు?
అదే కదా, ఒక చట్టం వచ్చిందంటే చట్టం ఆటోమేటిక్ అది అమలు కాదు. దాన్ని అమలు చేయించుకోవటమే విప్లవ సంఘాలు కానీ, విప్లవ పార్టీలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, వ్యక్తులు కానీ, మేధావులు కానీ, మన పని అంతా ఏంటి?
ఓకే ఓకే, ఓ అలా చేయాలంటారు మీరంటే నాకు గుర్తొచ్చింది వెంకటేశ్వర గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెద్ద పరిశ్రమలన్నీ ప్రభుత్వ రంగంలో ఉండాలి, వ్యవసాయ క్షేత్రాలన్నీ కూడా అవి ఒక కోఆపరేటివ్ వ్యవసాయ క్షేత్రాలుగా ఉండాలి అని చెప్పాడు.
రాజ్యాంగం అమలు చేసుకోవటమే మన పని కదా. మార్పు అంటే ఇది.
అఫ్ కోర్స్ రాజ్యాంగంలో అది పొందుపరచలేకపోయినప్పటికీ ఆయన అభిప్రాయం అది. దానిపైన మీరు ఏమంటారు? కమ్యూనిస్టులు కూడా ఏదైతే ఉత్పత్తి శక్తులు ఉన్నాయో, ఉత్పత్తి సంబంధాలు ఉన్నాయో, ఉత్పత్తి వనరులు ఉన్నాయో, ఉత్పత్తి శక్తులకు రావాలని చెప్పారు. అలాంటిదే కదా,
అయితే ఇక్కడ ఒక బేసిక్ తేడా ఉంది. పరిశ్రమల్ని జాతీయం చేయాలని అనేది ఏంటంటే అదొక ఐడియల్ ప్రతిపాదనే, సైంటిఫిక్ ప్రతిపాదన అనేది ఇంకా చర్చ అవుతుంది. ఎందుకనంటే ఒక వ్యవస్థ మారుతున్నప్పుడు ఒకేసారి అన్ని ప్రభుత్వ పరం చేయడం అనేది సోవియట్ యూనియన్ ఎక్కడ జరగలేదు. ఇప్పుడు చైనాలో పరిశ్రమలు జాతీయం చేశారు, కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ అధికారంలో ఉంది. ఈవెన్ రష్యాలో పరిశ్రమ మొత్తం జాతీయమైనయా, భూములు మొత్తం జాతీయం చేశారా? కాదు. అయితే మొత్తంగా జాతీయం చేయటం, అల్టిమేట్ గా భూమిని జాతీయం చేయడం అనేది కమ్యూనిజం యొక్క లక్షణం. ఈయన ఆ విషయం చెప్పటంలో ఒక ఐడియల్ ఆలోచన విధానం కలిగి ఉండిన, అంతేగాని ఒక సైంటిఫిక్ సోషలిస్టు ఆలోచన విధానంగా దాన్ని పరిగణలోకి తీసుకోలేము దాన్ని.
తీసుకోలేము. ఓకే. కొంతమంది ఇప్పుడు మీరు చెప్పినటువంటి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి, doctor Babasaheb Ambedkar political power is the master key అని చెప్పాడు. ప్రపంచ కార్మిక వర్గ పక్షపాతి, మేధావి, కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళిక రచయిత కారల్ హెన్రిచ్ మార్క్స్ మహాశయుడు ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప, మీ రాజ్యాన్ని మీరు ఏలుకోండి, మీ రాజ్యాన్ని మీరు తెచ్చుకోమని చెప్పాడు. ఆ విధంగా కొంతమంది మేధావులు లేదా కొంతమంది ఉద్యమకారుల ఆలోచన మార్క్స్ అంబేద్కర్ భావజాలమే. మార్క్స్ అంబేద్కర్లే భారతదేశానికి మన మార్గదర్శులు. లాల్ నీల్ శక్తుల యొక్క మైత్రి ఐక్యత ద్వారానే శ్రామిక రాజ్యాన్ని సాధించగలుగుతాం అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. దాని ఎడల మీ ఒపీనియన్ ఏంటి?
అయితే చాలా మంది మార్క్స్ అంబేద్కర్ని కలగాపులగంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే నా అధ్యయనం ప్రకారం ఏంటంటే మార్క్స్ ఒక యూనివర్సల్ అంటే ప్రపంచ సార్వత్రికమైనటువంటి సోషలిస్ట్ విప్లవానికి ఒక సైంటిఫిక్ సిద్ధాంతకర్త ఆయన. అంబేద్కర్ గారేమో భారతదేశంలో కుల నిర్మూలన, ప్రధానంగా కుల నిర్మూలన ఎజెండాగా ఒక ప్రజాతంత్ర విప్లవానికి సిద్ధాంతకర్త. అందుకని మార్క్స్ ఎజెండాలేమో దోపిడీ నిర్మూలన కార్యక్రమం ఉంటుంది. అంబేద్కర్ చెప్పినటువంటి ప్రజాతంత్ర విప్లవంలో దోపిడీ నిర్మూలన ఉండదు. కాకపోతే అంటే ఒక ప్రజాస్వామ్యమైనటువంటి అన్ని రంగాల్లో ప్రజాస్వామ్య అవకాశాలు, లక్షణాలు ఉండే సమాజము ఇక్కడ ఉంటుంది. ఈ రెండు వేరు వేరు స్టేజెస్. ఇండియాలో ముందు ప్రపంచం ఎజెండా ఏమో సోషలిస్ట్ ఎజెండా, ఇండియా ఇంకా ఆ దశకు రాలే కాబట్టి మన ఎజెండా ఏంటంటే కుల నిర్మూలన ప్రధాన ఎజెండాగా చూస్తూ ప్రజాతంత్ర విప్లవ దశలో ఇండియా ఉంది.
ఆ దశకు రాలేదు.
సో దీనికి మార్క్స్ లేకపోయినా అంబేద్కర్ సరిపోతాడు.
ఓకే,
అంబేద్కర్ చెప్పినటువంటి ప్రోగ్రామ్ దీనికి సరిపోతుంది. మార్క్స్ లేకపోయినా ఇప్పుడు సమస్య ఏం లేదు. మార్క్స్ సోషలిస్ట్ విప్లవానికి మార్క్స్.
సో ఇప్పుడు ఇంకా విప్లవ దశ రాలేదంటారా?
సోషలిస్ట్ విప్లవానికి అయితే ప్రపంచంలోనే రాలేదు, ఇంకా రాలే కాబట్టి ఇంగ్లాండ్లో విప్లవం రాలేదు, జర్మనీలో రాలేదు, ఫ్రాన్స్లో రాలేదు, అమెరికాలో రాలేదు. ముందు అక్కడ అడ్వాన్స్డ్ క్యాపిటలిస్టులు వస్తే అప్పుడు ఇండియా లాంటి కూడా వెనకబడ్డ ఒక క్యాపిటలిస్ట్ ఎకానమీ ఉన్న ఈ దేశంలో వస్తుందా లేదని చర్చ చేసుకోవచ్చు. ఆ రానప్పుడు ఇండియాలో ఉందని ఎలా అంటాం మనం?
చాలా సంతోషం వెంకటేశ్వర్లు గారు. మిత్రులారా, చాలా ముఖ్యమైనటువంటి అంశాలపైన వెంకటేశ్వర్లు గారు కుండ బద్దలు కొట్టినట్టు తన అభిప్రాయం చెప్పాడు. మీరు మీ ప్రశ్నలు వేయండి, వెంకటేశ్వర్లు గారితో జవాబులు రప్పించడానికి ప్రయత్నం చేస్తాం. మీ ప్రశ్నలు జవాబు రప్పించడానికి ఆలోచన చేస్తాం. మర్చిపోకండి, BOJJA BIKSHAMAIAH YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much. Thank you sir, thank you very much sir.